Hello friends, welcome to Unique Classes. ఈ వీడియోలో మనం శాతవాహనుల యుగం గురించి డిస్కస్ చేద్దాం. శాతవాహన రాజ స్థాపకుడు ఎవరు, అదేవిధంగా మూల పురుషుడు ఎవరు, అందరికంటే గొప్పవారు ఎవరు, చివరి వారు ఎవరు, ఇలాంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పురాణాల ప్రకారం శాతవాహనులు 30 మంది రాజులు 400 సంవత్సరాలు పరిపాలించినట్టు తెలుస్తుంది. ఈ 30 మంది రాజులు ఎవరు, అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా పరిపాలించారు, వాళ్ళ కాలంలో వేయించిన శాసనాలు ఏంటి, వారి కాలంలో వచ్చిన రచనలు ఏంటి, ఇలాంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం.
శాతవాహనుల యుగంలో మొత్తం తొలి శాతవాహనులు, అదేవిధంగా మలి శాతవాహనులు అనే రెండు విధాలుగా డివైడ్ చేయడం జరిగింది. అయితే శాతవాహన రాజ్య స్థాపకుడు ఎవరంటే శ్రీముఖుడు. శాతవాహన మూల పురుషుడు ఎవరు అంటే శాతవాహనుడు. అందరికంటే గొప్పవాడు ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి. చివరి గొప్పవాడు ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. ఫస్ట్ రాజు వచ్చేసి శ్రీముఖుడు. ఈయన పరిపాలించిన కాలం క్రీస్తు పూర్వం 231 to 208 వరకు పరిపాలించడం జరిగింది. శ్రీముఖుడిని శాతవాహన రాజస్థాపకుడు అంటారు. అదేవిధంగా కొన్ని పురాణాల లోపల శ్రీముఖుని ఏమని అంటారు, సింధూక, అదేవిధంగా బలిపుచ్చకుడు, బలి అని కూడా పేర్కొన్నారు. శ్రీముఖుడి మొత్తం పరిపాలనా కాలం ఎంత అంటే 23 ఇయర్స్. శ్రీముఖుడు ఫస్ట్ జైన మతాన్ని స్వీకరించి చివరిలో వైదిక మతాన్ని ఆచరించాడు. శ్రీముఖుడు వేయించిన నాణేలన్నీ కూడా కరీంనగర్ జిల్లాలోని కోటిలింగాల వద్ద లభించాయి. నిజానికి శ్రీముఖుడు కోటిలింగాలను రాజధానిగా చేసుకొని శాతవాహన రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. అదేవిధంగా శ్రీముఖుడు రతికుల అనే నాగజాతి తెగను ఓడించి వారితో వివాహ సంబంధాలు ఏర్పరిచాడు. అంటే రతికుల నాగజాతి తెగకు చెందిన మహారథి త్రణకైరో కుమార్తెతోటి ఈయన కొడుకుకు వివాహం చేయించడం జరిగింది. శ్రీముఖుని కొడుకు ఎవరంటే మొదటి శాతకర్ణి. కృష్ణుడు ఎవరంటే శ్రీముఖుని యొక్క సోదరుడు. కృష్ణుడు మొత్తం పరిపాలించిన కాలం ఎంత అంటే 18 సంవత్సరాలు. కృష్ణుడు నాసిక్ శాసనం, అదేవిధంగా కన్వ, కన్వీరి ఈ మూడు రకాల శాసనాలు వేయించడం జరిగింది. ఈ శాసనాల లోపల ఏముంటుంది అంటే శాతవాహనుల పాలన పద్ధతి, అదేవిధంగా మౌర్యుల విధానంలో అంటే మౌర్యులను అనుసరించినట్లు ఉంటుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడు నాసిక్లో గుహలు తవ్వించాడు. నాసిక్లో బౌద్ధ సన్యాసుల క్షేమం కొరకు ధర్మ మహామాత్య అనే అధికారులను నియమించాడు. ఈ నేమ్ గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే కృష్ణుడు బౌద్ధుల సంక్షేమం కోసం ఏ నేమ్తో అధికారులను నియమించాడు అంటే ధర్మ మహామాత్య. ఈ విధంగా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా శ్రీకృష్ణుని కాలంలోనే భాగవత మతం దక్షిణ భారతదేశంలో వ్యాప్తి చెందింది. ఎవరి కాలంలో దక్షిణ భారతదేశంలో భాగవత మతం వ్యాప్తి చెందింది అంటే కృష్ణుడు. ఇవి మనం గుర్తుపెట్టుకోవాలి.
మూడవ రాజు వచ్చేసి ఎవరంటే మొదటి శాతకర్ణి. మొదటి శాతకర్ణి శ్రీముఖుని యొక్క కుమారుడు. మొదటి శాతకర్ణి పరిపాలన కాలం కూడా 18 సంవత్సరాలే. ఈయన భార్య పేరు నాగానిక. ఈమె ఎవరు అంటే నాగజాతికి చెందిన మహారథి త్రణగైరో కుమార్తె. నాగానిక ఒక శాసనం వేయిస్తుంది. ఆ శాసనం పేరే నానగఢ్ శాసనం. ఈ నానగఢ్ శాసనం లోపల ఆమె తండ్రి పేరు, అదేవిధంగా నాగానిక యొక్క కుమారుల పేర్లు కూడా మెన్షన్ చేయడం జరిగింది. వాళ్ళ కుమారుల పేరేంటి? కుమార హకుశ్రీ, అదేవిధంగా కుమార శాతవాహన, వేదశ్రీ. ఈ వేదశ్రీ అనేవాడు పెద్ద కుమారుడు. ఈ శాసనంలోనే నాగానిక ఏం వేయిస్తుంది అంటే మొదటి శాతకర్ణి 2 అశ్వమేధ యాగాలు, ఒక రాజసూయ యాగం, 20 క్రతువులను నిర్వహించాడు అనే ఇన్ఫర్మేషన్ గురించి ఈ నానగఢ్ శాసనంలో వేయడం జరుగుతుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే నాగానిక వేయించిన శాసనం పేరేంటి అని అడిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ శాసనం వేయించింది ఆమె? నానేగఢ్ శాసనం. ఈ శాసనం లోపల ఎక్కువగా ఏం డీటెయిల్స్ మెన్షన్ చేయడం జరిగింది అంటే మొదటి శాతకర్ణి నిర్వహించిన 2 అశ్వమేధ యాగాలు, ఒక రాజసూయ యాగం, 20 క్రతువులు. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మొదటి శాతకర్ణి, నాగనిక వీళ్ళ కుమారులు ఎవరు, పిల్లలు ఎవరు అంటే వేదశ్రీ. అంటే ఈయన తర్వాత వచ్చే రాజు వేదశ్రీ. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే ఈ రాజులు అంత ప్రఖ్యాతి చెందలేదు కాబట్టి ప్రత్యేకంగా వీరి గురించి డిస్కస్ చేయము. ఓన్లీ వీళ్ళ నేమ్స్ మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. కొన్ని సందర్భాల్లో డెప్త్గా అడగాలనుకున్నప్పుడు ఇలాంటి విషయాలు కూడా అడిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళ నేమ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. చక్రవర్తి, అదేవిధంగా దక్షిణాపథపతి. ఈయన మొదటి శాతకర్ణి గజగుర్తుతో గల నాణేలు ముద్రిస్తాడు. ఈయనను పురాణం లోపల మహాన్ ఆర్ మల్లకర్ణ అని కూడా పేర్కొన్నారు. మొదటి శాతకర్ణి ఉజ్జయిని రాజును ఓడించి ఉజ్జయిని పట్టణాన్ని తన సొంతం చేసుకున్న తర్వాత ఉజ్జయిని పట్టణం గుర్తుతోటి నాణేలు ముద్రిస్తాడు. మొదటి శాతకర్ణికి సమకాలీన పాలకులు ఎవరు అంటే పుష్యమిత్ర శుంగుడు, ఈయన మగధ రాజ్యానికి చెందినవాడు. అదేవిధంగా ఖారవేలుడు, ఈయన కళింగ రాజ్యానికి చెందినవాడు. డెమిత్రియస్, ఈయన ఇండో గ్రీక్ వ్యక్తి. ఈ ముగ్గురు నేమ్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మొదటి శాతకర్ణి బిరుదులేంటి? అప్రతిహత చక్ర, ఏకవీర, దక్షిణ పతపతి. ఈయన ఏ రాజ్యాన్ని తన సొంతం చేసుకున్నంటే ఉజ్జయిని పట్టణాన్ని సొంతం చేసుకుని దాని గుర్తుతోటి నాణేలు వేయించడం జరిగింది. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి మొదటి శాతకర్ణి గురించి. మొదటి శాతకర్ణి కళింగ కలవేరుడిపై దండెత్తినట్లు చూల కళింగ జాతక శాసనం ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా మొదటి శాతకర్ణి తొలిసారిగా అంటే ఫస్ట్ టైం బ్రాహ్మణులకు పన్ను మినహాయింపు చేసి భూములను కూడా దానం ఇచ్చారు. సో క్వశ్చన్స్ ఏ విధంగా అడగవచ్చు? ఏ రాజు బ్రాహ్మణులకు పన్ను మినహాయింపు చేసి భూములను దానంగా ఇచ్చాడు? ఈ విధంగా అడిగినప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? మొదటి శాతకర్ణి. వైవాహిక సంబంధాల ద్వారా రాజ్య విస్తరణ చేసిన రాజు ఎవరని కూడా అడగొచ్చు. ఎవరంటే మొదటి శాతకర్ణి. ఆయన భార్య పేరేంటి? నాగానిక. ఆమె తండ్రి పేరు మహారథి తనకైరో. వీళ్ళు రతికుల రాజు.
నెక్స్ట్ రెండవ శాతకర్ణి.
రెండవ శాతకర్ణి పురాణాల ప్రకారం ఈ రెండవ శాతకర్ణి ఆరవ రాజు. రెండవ శాతకర్ణి మొత్తం పరిపాలనా కాలం ఎంత అంటే 56 సంవత్సరాలు. ఈయన సంచి స్తూపాన్ని దక్షిణ తోరణాన్ని నిర్మించాడు. అంటే సంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని నిర్మించాడు. ఈ సంచి స్తూపం పైన ఆనందుడు అనే వ్యక్తి శాసనాన్ని చెక్కిస్తాడు. ఉత్తర భారతదేశంలో రాజ్యపాలన విస్తరణ చేసిన మొదటి దక్షిణ భారతదేశ రాజుగా రెండవ శాతకర్ణిని పేర్కొంటారు. ఇందులో కీ పాయింట్స్ ఏంటి? సంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని ఎవరు నిర్మించాడంటే రెండవ శాతకర్ణి. దక్షిణ తోరణంపై శాసనాన్ని ఎవరు చెక్కించారు అంటే ఆనందుడు. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇతని తర్వాత లంబోదరుడు, అపిలాకుడు, మేఘస్వాతి, స్వాతి, స్కందస్వాతి, మృగేంద్ర స్వాతికర్ణి, కుంతల శాతకర్ణి, స్వాతికర్ణి అనే మొత్తం 8 మంది రాజులు పరిపాలించడం జరిగింది. అయితే ఈ 8 మంది రాజుల్లో మనం డిస్కస్ చేసేది ఓన్లీ కుంతల శాతకర్ణి గురించి తెలుసుకుంటాం. ఈయన ప్రఖ్యాతిగాంచాడు, ఈయన గొప్పవాడు కాబట్టి ఈయన గురించి తెలుసుకుంటాం. మిగతా వారి గురించి ఓన్లీ వాళ్ళ నేమ్స్ మాత్రం మనకు తెలుసుకుంటే సరిపోతుంది. వాళ్ళ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇందులో అపిలాకుడు అనే రాజు 12 సంవత్సరాలు పరిపాలించాడని కొన్ని పురాణాల ప్రకారం తెలుస్తుంది. ఈయన 8వ రాజు. ఎవరు? అపిలాకుడు అనే వ్యక్తి 8వ రాజు. ఆయన మొత్తం 12 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది.
తర్వాత రాజు వచ్చేసి ఎవరంటే కుంతల శాతకర్ణి. కుంతల శాతకర్ణి బిరుదు విక్రమార్క. పురాణాల ప్రకారం కుంతల శాతకర్ణి 13వ రాజు. కుంతల శాతకర్ణి ఆస్థానంలో పనిచేసే కవి ఎవరంటే శర్వవర్మ. ఈయన రచించిన రచన కాతంత్ర వ్యాకరణం. ఇది సంస్కృతంలో రాయబడింది. కుంతల శాతకర్ణికి 6 నెలల్లో సంస్కృతం నేర్పించిన కవి ఎవరంటే శర్వవర్మ. కుంతల శాతకర్ణి ఆస్థానంలో ఉండే మరొక కవి ఎవరంటే గుణాఢ్యుడు. ఈయన రచించిన రచన ఏంటి అంటే బృహత్కథ. ఇది ఏ భాషలో రాయబడిందంటే పైశాచిక భాషలో రాయబడింది. కుంతల శాతకర్ణి భార్య పేరు మలయావతి. ఈమె కరిర్త అనే రతిభంగిమ కారణంగా చనిపోవడం జరుగుతుంది. కుంతల శాతకర్ణి గురించి కొన్ని గ్రంథాల్లో పేర్కొనడం జరిగింది. ఫస్ట్ది ఏంటిదంటే వాత్సాయ కామసూత్ర. దీనిని తెలుగులోకి అనువాదం చేసింది ఎవరంటే పాంచంగుల నారాయణ శాస్త్రి. రెండవ రచన రాజశేఖర్ రచించిన కావ్యమీమాంస. ఇందులో కూడా కుంతల శాతకర్ణి గురించి డిస్కస్ చేయడం జరిగింది. తర్వాత రచన గుణాఢ్యుడు రచించిన బృహత్కథ. ఇంకొక రచన ఏంటి? శర్వవర్మ రచించిన కాతంత్ర వ్యాకరణం. ఈ 4 రచనల లోపల కుంతల శాతకర్ణి గురించి డిస్కస్ చేయడం జరిగింది. కుంతల శాతకర్ణి తర్వాత పరిపాలించే రాజు ఎవరంటే స్వాతికర్ణి. ఈయన గురించి పెద్దగా డిస్కస్ చేయము, కాకపోతే ఈయన నేమ్ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి.
తర్వాత రాజు పులోమావి. పులోమావిని 15వ రాజుగా చెప్తారు. పులోమావి సుశర్మను ఓడించి మగధను 10 సంవత్సరాలు పరిపాలించినట్టు వాయు పురాణంలో పేర్కొనడం జరిగింది. పులోమావి అంటే అర్థం ఏంటి? గడ్డిలో జన్మించిన వాడని అర్థం. పులోమావి తర్వాత పాలకుడు ఎవరంటే శివస్వాతి. చివరి రాజు ఎవరు అంటే తొలి శాతవాహనంలో చివరి రాజు హాలుడు. హాలుడు 17వ రాజు. హాలుడు సర్వమతాభిమాని, అదేవిధంగా సాహితీవేత్త. హాలుడి యొక్క బిరుదు ఏంటి అంటే కవి వాత్సల్యుడు. హాలుడు గురించి బాణుడు తన హర్ష చరిత్రలో గాథా సప్తశతిని హాలుడు రచించాడని పేర్కొంటాడు. హాలుని భార్య పేరేంటంటే లీలావతి. ఈ లీలావతి శ్రీలంక రాకుమార్తె. లీలావతి హాలుడు వివాహం గురించి కుతూహలుడు లీలావతి పరిణయం అనే బుక్ని రాయడం జరుగుతుంది. ఇందులో కీ పాయింట్స్ ఏంటి? హాలుడు ఫస్ట్ కవి వాత్సల్యుడు ఎవరు, కవిరాజు ఎవరు అంటే హాలుడు. ఆయన రచించిన రచన ఏంటి అంటే గాథా సప్తశతి. ఆయన భార్య పేరు లీలావతి. ఆ వీళ్ళ వివాహం పైన వచ్చిన పుస్తకం ఏంటి అంటే లీలావతి పరిణయం. అది ఎవరు రచించారు అంటే కుతూహలుడు. కన్క్లూజన్. తొలి శాతవాహనుల కాలంలో వచ్చిన శాసనాలు ఏంటి? నాసిక్ శాసనం, నానేగఢ్ శాసనం, సంచి శాసనం. ఈ శాసనాలను వేసింది ఎవరు? నాసిక్ శాసనాన్ని వేయించింది కృష్ణుడు. కృష్ణుని కాలంలో వేయించడం జరిగింది ఈ నాసిక్ శాసనం. దీని లోపల ఉండే డీటెయిల్స్ ఏంటి? శాతవాహనుల పరిపాలన పద్ధతి గురించి డిస్కస్ చేయడం జరిగింది. నానేగఢ్ శాసనం మొదటి శాతకర్ణి భార్య అయిన నాగనిక వేయిస్తుంది. ఇందులోపల మొదటి శాతకర్ణి బిరుదులు, వాళ్ళ కుమారుల పేర్లు, అదేవిధంగా మొదటి శాతకర్ణి చేసిన 2 అశ్వమేధ యాగాలు, ఒక రాజసూయ యాగం గురించి డిస్కస్ చేయడం జరిగింది. సంచి స్తూపం. ఈ సంచి స్తూపం రెండవ శాతకర్ణి కాలంలో దక్షిణ తోరణం పైన ఆనందుడు అనే వ్యక్తి చెక్కించడం జరుగుతుంది. ఈ తొలి శాతవాహనుల కాలంలో వచ్చిన గ్రంథాలు, రచనలు ఏంటి అంటే ఫస్ట్ది కుతూహలుడి కాలంలో వచ్చిన కాతంత్ర వ్యాకరణం. ఈ కాతంత్ర వ్యాకరణాన్ని రచించింది ఎవరంటే శర్వవర్మ. ఇది సంస్కృత భాషలో ఉంటుంది. తర్వాత రచన బృహత్కథ. ఈ బృహత్కథను రచించింది గుణాద్యుడు. ఈ గుణాద్యుడు రచించిన ఈ బృహత్కథ పైశాచిక భాషలో ఉంటుంది. తర్వాత రచన వాత్సాయ కామసూత్రం. ఇది తెలుగులోకి అనువాదం చేసింది ఎవరంటే పంచంగుల నారాయణమూర్తి. ఇందులో కుంతల శాతకర్ణి గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. తర్వాత రాజశేఖర కావ్య మీమాంస. ఈ రచనలో కూడా కుంతల శాతకర్ణి గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. తర్వాత హాలుడి కాలంలో వచ్చిన రచనలు ఏంటి అంటే గాథా సప్తశతి, లీలావతి పరిణయం. ఈ గాథా సప్తశతిని హాలుడు రచించడం జరుగుతుంది. లీలావతి పరిణయంను హాలుడి ఆస్థానంలో ఉండే కవి అయిన కుతూహలుడు రచించడం జరుగుతుంది. ఈ లీలావతి పరిణయం లోపల హాలుడు మరియు లీలావతి వివాహం గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. నా వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.